ఇక్కడ జ్యోతి దగ్గరికి రా, జ్యోతి దగ్గరికి. అగో చిన్న పాప వచ్చింది. చిన్ని పాప ఏందట?
ఇది పట్టుకురా.
ఓ ఆగు, ఆగు. ఏయ్ కమ్ here. ఏంది ఊరంతా తిరుగుతున్నావు? ఇట్రా, దా దా దా.
ఇంకా ఉంది.
మూతి పెట్టు, మూతి పెట్టు, అది మూతి తినబెట్టు.
ఎటు పోయింది ఇది? ఏయ్ ఇట్రా.
అన్నమాట బాగా వింటుంది.
ఇట్రా ఇట్రా అమ్మ ఇట్రా, నేను పెంచుకుంటాను రా. ఇటు చూడిగో.
అంకుల్ పెడుతున్నారు.
చిన్న పిచ్చుక. ఇక్కడ చిన్న పిచ్చుక వచ్చింది ఇగో, ఇది ఇంకో చిన్న పిచ్చుక. ఇటు చూడిగో.
అటు ఇటు చూడకు.
చిన్న పిచ్చుక.
జారిపోతుంది.
చిన్న పిచ్చుక మంచిగా ఎత్తుకో, ఎత్తుకొని రాదు పిల్లకి.
అది.
పావురమా? నీకు తెలుగు బాగా. ఏ నువ్వు ఆ లోపలికి వెళ్ళకు. లేవదు, లేచేదైతే ఎప్పుడో పోయేది అది. ఏమన్నా ఆగపెట్టకండి, ఆగపెట్టకండి.
మమ్మీ అక్కడ చూడు.
బియ్యం బుక్తుందమ్మా, బియ్యం వెయ్యరు.
ఏ పెట్టినప్పుడు ముక్కలు.
పావురాయి కాదు, పిచ్చుక.
పిచ్చుక అది. ఊరవిష్క, ఊరవిష్క కాదు, కంజులేదు అంటారు వీటిని. అడవుల్లో ఎక్కువ ఉంటాయి, రోడ్ల మీద ఎక్కువ వస్తాయి. కంజు పిట్టనా?
పోతావా?
ఇంత పెట్టలేదు తింటారు, ఐదు ఆరు పెట్టలు కొనుక్కుని.
ఇవి ఏటో పోతుంది.
అగో మమ్మీ ఇక్కడ. అయ్యో ఇక్కడ కళ్ళే పెడుతున్నావు నువ్వు.
చూసింది. అయిపోయా, నేను సాటికి వెళ్ళిపోయినా అనుకుంది అది. ఇటు వెళ్ళింది అగో బుక్స్ పైనకి వెళ్ళి.
అరే పడక.
అరే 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 అరే.
పుడకాను పుడకాను.
అది కాదు, పిట్టను ఎత్తుకురాపో. హలో, ఈ ఒక అలుగుతా ఉంటుంది ఎప్పుడు చూసినా. ఓ అలిగింది.
ఇప్పుడే పొద్దున్నే అలిగింది.
అలగటం కూడా తెలిసింది ఆమెకి.
మస్తు అలుగుతుంది అమ్మా. తక్కువ కాదు.
ఆగు, పోని పోని, ఏమని వదిలి.
కానీ
పడితే దెబ్బలు తాకితే ఏం కాదు, కామన్ అవన్నీ వాళ్ళకి.
ఏం బాగోదు.
అంబాడేటప్పుడు ఇంకా ఏమేంది ఉన్నావు, జర్రాగు.
తగులుతాయి దెబ్బలు తగులుతాయి.
నడిచేటప్పుడు ఉంటాయి మోకాలు చిప్పలు వలుతాయి, దదోలు వలుతాయి, అన్నీ అప్పుడప్పుడు ఉన్న మూడు పళ్ళు ఇరిగిపోతాయి, అన్నీ ఇరిగిపోతాయి.
సాప్ అవుతుంది జర.
ఏందో అంటావు ఇంకా.
మమ్మీ అక్కడ చూడు మమ్మీ. సాప
గడు చూపి, గడు చూపి.
అవి అక్కడ చూడు.
పట్టుకో, వీడియో
మమ్మీ మమ్మీ
పట్టుకో, అది పట్టుకో. కెమెరా ఈడనే ఉన్నాయి.
అది అంట.
మమ్మీ
ఏయ్ నేనేమన్నా
అదే వచ్చిందా?
మా ఇంట్లోకి వచ్చింది, అది ఎప్పుడు వచ్చిందో ఏమో తెలియదు.
అన్న నాకు కూడా.
ఇక
ఆయన చూపి,
లో
అమ్మ ఎక్కడ చూస్తే అక్కడనే ఉంటుంది అతుక్కొని.
ఆయన చేతిలో పెట్టు,
హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా.
అరే ఆగు, నేను చూపిస్తా, ఆగు, నేను చూపిస్తా, ఆగు. అరే నువ్వే చూస్తావు, ఆగు ఆగు. ఆ, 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 ఆ.
ఆయన చేతికి చేతికి చేతులు ఇచ్చి ఫోటో
చేత పిసికేస్తుంది చిన్న
ఏ ఏం బిస్కట్
ఒకసారి ఒకసారి ఇవ్వు.
పిల్లలు.
ఒకసారి పెట్టు, ఆమె చేతిలో పెట్టు.
తీసుకోమని.
గోర్లు గుచ్చుకుంటాయమ్మా,
గొర్రెలు లేవు.
దీనికి ఉంటాయి.
పట్టుకో పట్టుకో.
టంటేస్తుంది ఒకటేసారి ఆయనతో. పట్టు పట్టు, తీసుకో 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 తీసుకో.
అమ్మో కుడుతుందా?
పకళ్ళే.
పొడవదు, పొడిచేదైతే ఎప్పుడో పొడిచేది.
ఏ పొడుస్తలేదు పొడుస్తలేదు.
ఇవి పొడవవు.
పకళ్ళే పకళ్ళే.
ఎటు తిత్తున్నావు?
జాను.
అయ్యే ఇట్లా చూస్తుంది.
ఆ కాలు మీద పెట్టు, కాలు మీద పెట్టు, కాలు మీద పెట్టు.
ఉరుకుతుంది, పరిగెట్టిపోతుంది.
ఏ ఏం కాదు, ఏ ఊరుకా పెట్ట, ఏ పోతలేదు.
ఇప్పుడు కింద దింపంగానే చూడు, పరిగెట్టిపోతుంది.
నువ్వు ఇటు
అమ్మ.
ఫొటోస్
ఏయ్
సపరేట్, నువ్వు సపరేట్, నువ్వు సపరేట్ ఏమంటావు చూద్దాం.
ఈకే వీకేసింది అవ్వ, ఈకే వీకేసింది.
ఫొటోస్ తీ కదా.
నాకు తెలుసు నీ సంగతి. దా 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 దా, నేను పెంచుకుంటానులే, నేను టెన్షన్ పడకు. రోజు అన్నం పెడతా, బియ్యం పెడతా, నీళ్ళు పెడతా.
పోయింది.
ఎటు పోయి నేను చూస్తున్నాను.
రైట్రా, కమ్ కమ్ కమ్.
జాను.
నీళ్ళు పెడితే తాగుతుందేమో చూడాలి. వాటర్ పెడితే వాటర్.
అంబాడిని అమ్మ, అంబాడి.
అమ్మాడుతుంది కదా,
ఓ ఈ నుంచి ఆడికి దుంకు. సాప కొరుకుతుంది,
దూకుతుంది, అన్నీ చేస్తుంది.
సాప కొరుకుతుంది.
వాళ్ళ అత్త కప్పుకున్న దుప్పటి అడ్డమవుతుంది. అయ్యి
ఏ జాతి వదిలే చెల్తా.
సరే ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
అయిపోయా. దానికేనా ఏడు చూడు, ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి. హలో, ఇటు చూడు.
ఎవరితో పలకట్లేదయ్యా మలిగు.
చిన్నదానికే, చిన్నదానికి ఏడుచుడా? మళ్ళీ పోతున్నావు మరి పో.
జాను.
గిటై గిటై, ఇవి మీద దొరుకుతుంది
చనుపు.
అంతేలే.
ఎందుకు పడిపోతున్నావు మనం?
ఆ పెట్టినావా ఆడ పెట్టు.
వండుకున్నాం.
Janu, good morning, good morning, good morning.
ఉండు ఉండు, ఏమనాలే ఉండు. ఇంటికి అన్నీ ఏ ఉండే ఏమన్నా నేను నువ్వు ఒకదాన్ని అన్నీ ఇంటికి. ఫోన్ పట్టుకోలే ఆడతావా ఫోను?
ఇంకా కొంచెం కింద పడుతుండే.
ఇట్లా పట్టుకున్నావు రెండు చేతులల్లో.
బ్యాలెన్స్ చేసుకుని ఇట్లా మొత్తం జస్ట్.
వచ్చింది వచ్చింది బియ్యం తింటానికి, బియ్యం తింటానికి వచ్చింది పిసుక.
లైవ్ చేద్దామా? బాగుంటుంది.
వద్దు వద్దు.
Good morning, good morning, good morning అంట. జానవి చెబుతున్నారు ఇవాళ మీరు. జానవికి గుడ్ మార్నింగ్ అమ్మా. మీ మామ చెప్పలేదా? అలిగావా?
అది ఎంత దగ్గర నుండి తీయనిస్తుంది కదా.
సంథింగ్. కొంచెం అన్నం వేయ.
నేను మంగళ అయిపోయింది.